హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ గుత్తి వంకాయ కూర రెస్టారెంట్ స్టైల్ అయితే చేస్తున్నాను. దాని ప్రాసెస్ ఏంది, వాటికి ఏం కావాలి, అలాగే నేను ఎలా ప్రిపేర్ చేశానో వచ్చేసేయండి చూద్దురు. అందులో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు. బయట ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మా చిన్నమ్మాయి మాత్రం అడిగిద్ది, మనం ఎక్కడికైనా ఎగ్జిబిషన్కి వెళ్దామమ్మని. ప్రతి సంవత్సరం అయితే మాకు ఈ టయానికి చిలకలూరుపేటలో ఎగ్జిబిషన్ రన్ అవుతూ ఉండేది. కానీ ఈ సంవత్సరం ఎందుకనో కానీ ఎగ్జిబిషన్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. అందుకని చెప్పేసి మేమైతే గుంటూరు వెళ్తాము. అక్కడ మా అమ్మగారు వాళ్ళు ఉన్నారు కాబట్టి 2 డేస్ హాలిడేస్కి పిల్లలు కూడా ఉన్నట్టుంటుంది. అలా ఉండేసేసి ఎగ్జిబిషన్ అవన్నీ చూసుకుని వస్తాం అనమాట. కానీ వెళ్ళటానికి మాత్రం ఇంకా మాకు కొద్ది టైం పట్టింది. ఎందుకంటే చిలకలూరుపేటలో ప్రతి సంవత్సరం భగవద్గీత క్లాసులు ఉంటాయి. ప్రతి సంవత్సరం నేర్పిస్తారు. మా పిల్లలు కూడా ప్రతి సంవత్సరం వెళ్తారనమాట. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్తున్నారు. మా పెద్దమ్మాయి అయితే మాత్రం 2-3 సంవత్సరాల నుంచి వెళ్తుంది. కానీ మా చిన్నమ్మాయి అయితే ఈ సంవత్సరమే వెళ్తుంది. ఎందుకంటే తనకి ఇంకా 7 ఇయర్సే, తనకి సరిగ్గా పలకటం కూడా రాదని చెప్పేసి మేము పంపించలేదు. ఈ సంవత్సరం అయితే మాత్రం తను కూడా నేను వెళ్తానమ్మని చెప్పేసి వెళ్తుంది. కానీ చెప్పే శ్లోకాలన్నీ కూడా చక్కగా వింటది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ శ్లోకాలు అంతా పూర్తిగా చెప్పలేదు, కానీ కొద్ది కొద్దిగా మాత్రం చెప్తా ఉంటుంది అనమాట. కానీ ఏంటంటే అలా వెళ్ళిందనుకో, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా కానీ నేర్చుకుంటుంది అనే అభిప్రాయంతో మేమైతే పంపిస్తున్నాము. మా పెద్దమ్మ అయితే మాత్రం శ్లోకాలు బాగా చదివిద్ది, అలాగే చెప్పిద్ది కూడా, వాటి అర్థం కూడా చెప్పిద్ది. ఎందుకంటే తను 2-3 సంవత్సరాల నుంచి వెళ్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా దగ్గరలో అలాంటి అవకాశం ఏదైనా ఉంటే మాత్రం కంపల్సరీ కూడా మీ పిల్లల్ని పంపించండి. అలా నేర్చుకున్నారనుకో, పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు ఏదైనా తెలిసి తెలియక ఏదైనా చేస్తున్నా కానీ ఇలా చేయకూడదు, మనం భగవద్గీతలో ఇలా నేర్చుకున్నాము, ఇలా చేయకూడదు ఉంది అని చెప్పేసి వాళ్ళకే అర్థమైపోయింది అనమాట. అందుకోసం అని చెప్పేసి మేమైతే మాత్రం కంపల్సరీ ప్రతి సంవత్సరం తీసుకెళ్ళి వదిలిపెడతారు వాళ్ళ నాన్న. మళ్ళీ టైం అయిపోగానే తీసుకొస్తారు. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు క్లాసులు ఉంటాయి. అలాగే సాయంకాలం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటాయి అన్నమాట క్లాసులు. చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు కూడా వస్తారు. అసలు ప్రతిదీ కూడా చాలా వివరంగా అర్థమయ్యేటట్టు అయితే మాత్రం క్లాసులు జరుగుతాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దే. Please like and subscribe.